రేవంత్ రెడ్డితో పీసీసీ కోర్ కమిటీ భేటీ, బీసీ రిజర్వేషన్, స్థానిక ఎన్నికలపై చర్చ. సో మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పీసీసీ కోర్ కమిటీ సభ్యుల సమావేశం ముగిసింది. జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో జరిగిన సమావేశంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా అనుసరించాల్సిన వ్యూహ ప్రతివ్యూహాలపై చర్చించారు. కోర్టు ఆదేశాల మేరకు సెప్టెంబర్ 30 తేదీలోపు ఎన్నికల నిర్వహణ పూర్తి చేయాలని పార్టీ రాష్ట్ర నాయకత్వం భావించింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్ అమలు ఎలా అనే అంశంపై సమావేశంలో చర్చించారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపై కూడా సుదీర్ఘంగా చర్చించారు. ముగ్గురు మంత్రులకు ఆ నియోజకవర్గ ఉప ఎన్నిక వ్యవహారాలన్నీ కూడా అప్పగించనుందని చెప్పేసి భావించారనమాట. సుప్రీంకోర్టు ఆదేశాలతో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఉన్న ఫిర్యాదులను స్పీకర్ పరిశీలించారు. ఇప్పటికే 5 ఎమ్మెల్యేలు నోటీసులు ఇచ్చిన స్పీకర్ మిగిలిన వాళ్లకు కూడా 1-2 రోజుల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ పరిస్థితుల్లో పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపై చర్చించినట్లయితే సమాచారం. ఇలా కీలక విషయాలు అయితే చర్చించడం అయితే జరిగిందనమాట. సో కోర్ కమిటీ మీటింగ్లోని. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.